జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరి ఒక short వీడియోతో మీ ముందుకు వచ్చాను నేను. మేము ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాంతంలోని మేము వచ్చి దాదాపు 5 నెలలు అవుతూ ఉంది. ఇక్కడ మా పాపను కాలేజీకి పంపించడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉంది. అన్నిట్లో కూడా దూరం అయిపోయింది. అంతేకాకుండా ఈ ప్రాంతంలోని మొత్తం ఇద్దరు పాస్టర్లు మాకు పనులు దొరకనివ్వకుండా చేశారు. అంచేత రెంట్ కట్టడం ఇబ్బందులు గురయ్యాము. అంచేత గతంలో మెసేజ్ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించండి. కొంతమంది మంచి మనసుతో సహాయం చేయడంతో ఈ 5 నెలలు ఏదో ముందుకు ఇంటికి వెళ్ళాము. కానీ పనులు దొరకడం చాలా కష్టంగా ఉంది. అంచేత రేపు మాకు అనుకూలం ఉన్నటువంటి మా బంధువుల యొద్దకు ఫ్యామిలీలతో వెళ్తా ఉన్నాం. మాకు అనుకూలంగా ఉన్న వేరే ఊరికి వెళ్ళిపోతున్నాం. ఆ ఊర్లో కొంతమంది మా బంధువులు ఉన్నారు. అక్కడ ఈ రూమ్ తీసుకొని అక్కడ సెటిల్ అయ్యి అక్కడ నుంచే అన్ని ఊర్లు తిరుగుతూ వీడియోలు తీస్తూ బైబిల్ గురించి కూడా మీకు తెలియచేయాలనుకుంటున్నాం. అంతేకాకుండా మన సనాతన గ్రంథాల గురించి కూడా తెలియచేయాలనుకుంటున్నాం. ఇంకా పుణ్యక్షేత్రాలు, మంచి మంచి ఆంధ్రాలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలన్నీ కూడా కవర్ చేయాలనుకుంటున్నాము. జై శ్రీరామ్. ఈ 5 నెలలు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాంతంలో పనులు దొరక్క మేము ఆకలితో మలమల మాడిపోయాం. కొంతమంది మన హిందువుల్లోని దయతలిచి సహాయం చేయడంతో కొంచెం ఇబ్బందుల నుంచి తట్టుకున్నాం. పాపను చదివించడం కూడా చాలా కష్టమైపోయింది, రెంట్లు కట్టడం కూడా చాలా కష్టమైపోయింది. జై శ్రీరామ్. కొంతమంది సహాయం చేశారు. రేపు బయలుదేరుతున్నాం. రేపు బయలుదేరి అక్కడ రూమ్ చూసుకొని తర్వాత ఇల్లు చూసుకొని సామాన్లు తీసుకొని మేము ఆ ప్రాంతానికి వెళ్ళిపోతాం. అక్కడ నుంచి మీకు పుణ్యక్షేత్రాల గురించి వీడియోలు తీయడం జరుగుతుంది. గ్రామాల గురించి కూడా దర్శించి అక్కడ హిందువుల యొక్క జీవన విధానాన్ని, పరిస్థితులు అన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్. తప్పకుండా ఈ short video లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా నేను చెప్పేది ఏంటంటే, దయచేసి రేపు మేము ప్రయాణం అవుతూ ఉన్నాము. మా ప్రయాణానికి కావాల్సినటువంటి కొంత అమౌంట్ అవసరం ఉంది. ఎవరైనా సరే సహాయం చేయాలనుకుంటే కింద ఫోన్పే నెంబర్ ఉంది. దయచేసి మీ విలువైనటువంటి సహకారం, సపోర్ట్ అందించి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా నేను వేడుకుంటున్నాను. ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, ముందుకు వెళ్ళడానికి నాకు సహకరించండి, సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు హిందువులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు. Thank you.